మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి ఈ మాటలు పరిశుద్ధాత్మ ద్వారా ఏకోనే మీ హృదయాలు వెలిగించడానికి ఈ మాటలు దేవుడు మీ వద్దకు తీసుకొని వచ్చున్నాడు కనుక మరి ఈ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలను వెలిగించి మనం ఆనందంగా ఉంటే చూసి సంతోషపడాలనుకున్నాడో ఆ మాటలు కానీ ఒకసారి మనం చూడగలిగితే హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 18వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం, ధ్యానం చేద్దాం. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను రాయబడింది. జీవము కలిగిన దేవుని పిల్లారా, యెహోవా యందు నాకు ఆనందం ఉంది అన్నాడు భక్తుడు. అంటే దేవుని యందు ఆనందం కలిగి ఉండటం ఏం దేవుని పిల్లారా? యెహోవా అనే మాటకి ఉన్నత స్థలంలో ఉన్నవాడు అని, అంటే మనుషులు సమీపించరాని తేజస్సులో తాను మాత్రమే నివసింపగలిగిన దేవుడినంట. ఏమండి, నేను యెహోవా యందు ఆనందిస్తున్నానని చెప్తున్నాడంటే మనుషులు సమీపించరాని తేజస్సులో ఉన్న దేవుణ్ణి కనుగొన్నాడు ఈయన. మామూలు వాళ్ళని కాదు ఈయన కనుగొంది, ఈయన సంతోషపడుతుంది. మామూలు వ్యక్తి ఒక రాజును చూసుకోను, ఒక అధికారము కలిగిన వాడిని చూసుకోను, భూమి మీద వ్యక్తులను చూసుకొని సంతోషపడట్లేదు. ఇతను ఉన్నత స్థలములో మనుషులు సమీపించరాని తేజస్సులో నివసిస్తున్న ఒక మహాశక్తిని ఈయన ఏం చేశాడంటే, నేను యెహోవా యందే సంతోషించేదను, ఆయన యందు నేను సంతోషించి ఆయనందు నేను ఉల్లసించగలిగితే నాకు సమస్తం ఇచ్చి పోషించగలిగిన వాడు, నా రోగంలో తగ్గించగలిగిన వాడు, నన్ను బాగు చేయగలిగిన వాడు ఆయనే గనుక నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను, నన్ను రక్షించే నా దేవుని యందు నేను సంతోషిస్తాను, యెహోవా యందు నేను ఆనందిస్తాను. అవి రెండుగానే నేను కలిగి ఉంటే సమస్తం దయచేయవాడు ఆయనే కనుక నాకు ఏ భయము లేదు అని చెప్పేసి ఒక భక్తుడంట యెహోవా యందంట ఆయనంతా ఏం చేస్తున్నాడంట? ఆనందిస్తున్నాడంట. నా రక్షణకర్త అయిన దేవుని యందే నేను సంతోషిస్తున్నాను చెప్తున్నాడు. మరి నీ సంతోషం నా సంతోషము ఎవని యొద్దుందో దేవుని పిల్లారా? ఒకళ్ళు తాగుడు, ఒకళ్ళు వ్యభిచారం, ఒకళ్ళు పేకట, ఒకళ్ళు గుటకాలు పానపరకాలు, ఒకళ్ళు భార్యను కొట్టడమే, ఒకళ్ళు ధనము. అంటే భూమి మీద ఈ లక్షణాలు కలిగి మనమేమో సంతోషిస్తున్నాము, కానీ దైవజనుడు ఏమంటున్నాడంటే నేనైతే యెహోవా యందు సంతోషిస్తాను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను ఆరాధిస్తానన్నాడు. దేవుని పిల్లారా, ఈరోజు భయంకరమైన స్త్రీలు పురుషులు వ్యభిచారానికి గురైపోయి భయంకరమైన కుటుంబాన్ని కూలదోసుకొని తల్లిదండ్రులకు ఒక అవమానం తెచ్చే బిడ్డలుగా ఉంటున్నారు. అట్టి బిడ్డలు ఆ వ్యభిచారమైన దయ్యము వాళ్ళను వదిలిపెట్టి వెళ్ళినట్లు మనం ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లల, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. యెహోవా యందే నేను అదిగో నా తండ్రి ఆనందిస్తున్నాను చెప్తున్నావు. నా రక్షణకర్త అయిన దేవుని యందే నేను సంతోషిస్తానని చెప్తున్నావు నైనా. ఎవరైతే నా తండ్రి నైనా ఎవరి బిడ్డలున్నాయినా అయ్యా చదువుల కోసం వెళ్ళి ప్రేమ అని చెప్పి తండ్రి ఆ మత్తులో పిచ్చిలో పడినైనా ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటూ బ్రతికేస్తున్నారు నైనా. భయంకరమైన వ్యభిచారానికి నైనా స్త్రీలు పురుషులు అలవాటై పెళ్ళిళ్ళైనా పిల్లలున్నానా తండ్రి కుటుంబాలను వదులుకొని వ్యభిచారమైన దయ్యము ఆధీనంలోకి బిడ్డలు వెళ్ళినైనా ఇదిగో తండ్రి బిడ్డలు కుటుంబాలు కుప్పగూలిపోతున్నాయి తండ్రి. అట్టి బిడ్డల మీరు కృపతో జ్ఞాపకం చేసుకుని నైనా ఆ వ్యభిచారమైన దయ్యము నుంచి వారికి విడుదల కలుగు చేసి, ఆ ప్రేమ అనే మత్తు నుంచి వారికి విడుదల కలుగు చేసిన తండ్రి బిడ్డలు యవ్వన బిడ్డలు చక్కగా చదువుకొని తల తల్లిదండ్రులు సంతోషపెడుతూ వివాహం చేసుకొని నైనా నువ్వు నియమించిన వ్యక్తితో వివాహం చేసుకొని సంతోషంగా ఉండగలిగే భాగ్యం ఏమని అడుగుతూ తండ్రి నైనా. ఇదిగో స్త్రీలు పురుషులునైనా ఏ పెళ్ళిళ్ళు అయినప్పటికీనైనా ఈ వ్యభిచారమైన మత్తులో తండ్రి నైనా ఇదిగో ఒకళ్ళొకళ్ళు హత్య చేసుకుంటూ కుటుంబాలునైనా చిన్న పిల్లలని కూడా చూడక తండ్రి కుటుంబాన్ని కూల్చి వేసుకుంటున్నారు నైనా. అట్టి బిడ్డల ఎడల కృప చూపండి తండ్రి నైనా. ఇదిగో ఒకళ్ళకొకళ్ళు తండ్రి నా తండ్రి నైనా ఇదిగో యెహోవా యందు నీ యందు ఆనందము కలిగినైనా అయ్యా రక్షణకర్తవైన నీ అదిగో నా తండ్రి నీ యందు నా తండ్రి విశ్వాసము కలిగి బిడ్డల చెడుతనమును విడిచిపెట్టుకొని నైనా పరసంబంధమైన దీవెనలతో తండ్రి ఇదిగో భూ సంబంధమైన విషయాల్లో వాళ్ళను జయించలేక నీ సన్నిధానంలో తండ్రి అని నైనా మోకరించి కన్నీరు కార్చినప్పుడు తండ్రి నైనా మరి మొర ఆలకించి వారికి సహాయం చేయమని నీ పాదాల దగ్గర నా తండ్రి వ్యభిచారం అని నా తండ్రి ఈ ప్రేమలనే ముసుగులో ఎంతమంది ఉన్నారో ఆ బిడ్డను కాచి కాపాడి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.